New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. Saturday Sunday Bigg Boss episode కనుక మీరు చూసుంటే నాకు కొన్ని నాగార్జున గారు కరెక్ట్గానే మాట్లాడారనిపించిందండి. ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి బాగానే ఇచ్చి పడేశారు. ఇవన్నీ డిస్కస్ చేయటానికి మనతో పాటు ఉన్నారు ఎస్పి పవన్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో నామినేషన్స్ ఇవాళ మండే నామినేషన్స్ కూడా జరుగుతాయి. మనం అది కూడా మాట్లాడుకునే ముందులా ఎలిమినేషన్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం.
ఎస్, యా
ఎలిమినేషన్ అనేది కరెక్ట్గా జరిగిందంటారా?
ఎలిమినేషన్లో సృష్టి వర్మ వెళ్ళిపోవడం అనేది డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం మనం. అండ్ బిట్స్ బిట్స్గా అంటే కొంతమందికి నిన్న మొన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి, దాని మీద కూడా మాట్లాడదాం, ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది.
అవును, తప్పకుండా.
ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో మాస్క్ మ్యాన్ గురించి మాట్లాడదాం, అలాగే ఎలిమినేషన్ కరెక్టా కాదా అనేది మాట్లాడదాం, సుమన్ శెట్టి ఏం చేశాడని తను ఎందుకు సేవ్ అవుతున్నాడు అనేది ఒకటి మాట్లాడదాం. అలాగే మిగతా అంటే ఎవరు ఊహించని విధంగా బిగ్ బాస్ ఆఫ్లైన్లో హరిత హరీష్కి ఏం చెప్పాడు అనేది కూడా కొన్ని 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 సీక్రెట్స్ అనేది మనం రివీల్ చేద్దాం.
ఓకే, మాకు రివీల్ చేస్తారనమాట.
ఎస్, డెఫినెట్గా మనకి అందిన వార్త అనమాట ఇవన్నీ.
ఓకే సార్,
అలాగే ప్రియా శ్రీజ గురించి కూడా మనం మళ్ళీ మాట్లాడదాం.
తప్పకుండా. ఫస్ట్ అయితే ఎలిమినేషన్ గురించి చెప్పేస్తారా డైరెక్ట్గా?
ఎలిమినేషన్ గురించి చెప్పేస్తా. సృష్టి వర్మ ఎలిమినేషన్ అనేది ఎందుకో అంటే యాక్చువల్గా ఏ షో అయినా సరే మనకి ఒక ఈవెంట్ లాగా లేకపోతే ఒక బజ్ క్రియేట్ అయినప్పుడు వీళ్ళుంటే ఆ డ్యాన్సు అది కొన్ని కొన్ని ఈవెంట్స్ మధ్యలో వస్తాయి కదా, ఈ అమ్మాయి బాగా చేయగలుగుతుంది.
అవును, అదే. అవును, డాన్స్ అనే కాకపోయినా తను కొంచెం ఆల్రెడీ ఏంటంటే బిగ్ బాస్కి కాంట్రవర్సీ కానీ ఇట్లాంటివి కావాలి.
ఎస్, ఉంది.
తను ఆ ప్లే అనేది ఇవ్వగలదు. మరి తను ఎందుకు ఎలిమినేట్ చేశారో నాకు అర్థం కాలేదు.
ఎలిమినేట్ చేయడం అనేది యాక్చువల్గా ఆడియన్స్ చేసిందే.
అదే.
ఆడియన్స్ ఎందుకు చేశారు అనే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు సుమన్ శెట్టి ఉన్నాడు అనుకోండి, సుమన్ శెట్టికి ఫాలోయింగ్ ఉంది, అతను ఏం చేయకపోయినా కూడా తన ఫాలోయింగ్ ఉంది.
ఓకే.
మనం చూసుకున్నాం టాప్ 1 టాప్ 2 లోపల సంజన అండ్ తనుజ, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి వీళ్ళందరూ ఉండడం అనేది చాలా ఆశ్చర్యం అని చెప్పి మనం వీడియో చేసాం కూడా.
అవును, సుమన్ శెట్టి. అవును, యా.
సో వీళ్ళు ఎందుకున్నారు?
అంటే కొంచెం సింపతి కూడా రావచ్చు సార్ సుమన్ శెట్టికి అయితే. సింపతి కార్డు కూడా ప్లే చేసి ఉంటాడు.
పైగా కొన్ని కొన్ని వాటిల్లో ఆయన్ని తీసుకోకపోవడం, కొన్ని టాస్కుల లోపల ఆయన్ని పక్కన పెట్టేయడం ఇవన్నీ చేశారు. ఇక రాము రాథోడ్ కంటే రాము రాథోడ్ చాలా చురుగ్గా ఉన్నాడు.
అవునవును.
అండ్ టాస్కుల్లో కూడా మొన్న టాస్క్ ఇచ్చిన దానిలో కూడా సింగిల్ రాడ్ మీద నిలబడి తను తను ప్రూవ్ చేసుకున్నాడు.
బాగా. అవును.
వీళ్ళందరికీ వచ్చేస్తుంది. అయితే వీళ్ళల్లో మరి ఎందుకు ఇలా అయిందనేది ఆడియన్స్ మీద డిపెండ్ అయ్యింది. ఆడియన్స్ కూడా కేవలం వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ కాకుండా వీళ్ళ గేమ్ అనేది చూస్తే బాగుంటుంది అనేది ఒక రివ్యూవర్గా స్పష్టమైన అభిప్రాయం నాది.
అదే. చూడాలి. అవునవును.
ఎందుకంటే కేవలం వాళ్ళ మీద అభిమానంతో ఇది చేస్తున్నారు. అభిమానం ఉండటం వేరు, టాస్క్లోకి వచ్చి గేమ్ చూసిన తర్వాత చేయటం వేరు కదా.
అదే.
ఇప్పుడు ఇందులో బాగా ఆడకపోతే అదే చూడాలి, అంతేకాని తన మీద అభిమానం ఉందని, తన మీద ఫాలోయింగ్ ఉంది, అరే బాగా చేశాడు 7/G Brindavan colony నుండి నేను తన ఫ్యాన్ని అనడం అది కరెక్ట్ కాదు.
అవును సార్. అవును. కాదు.
అవును.
సో మీ ఎలిమినేషన్ వేరేలాగా ఉంటే, ఓటింగ్స్ వేరేలాగా ఉంటే బాగుండేది.
ఆశా సైని కూడా పెద్దగా ఆడలేదు చెప్పాలంటే.
ఎస్,
నేను తను యాక్చువల్‌గా తను ఎలిమినేట్ అయిద్దేమో అనుకున్నా గానీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇటు హ్మ్.
గట్టిగా ఇచ్చాడండి ఇదే విషయంలో.
హ్మ్.
ఆవిడ ఫ్రీ బర్డ్ అని అంటే, ఫ్రీ బర్డ్ అంటే తప్పేంటి అని ఎలిమినేషన్ రౌండ్స్ ఏవైతే ఉంటాయో దానిలో కూడా ఈ కేజెస్ తీసుకొచ్చి దానిలో బర్డ్ లాగా పెట్టి ఓపెన్ ఎవరికైతే అవుతుందో వాళ్ళు ఫ్రీ బర్డ్ అవుతారు అని చెప్పి ఆ అమ్మాయికి ఇచ్చి, ఆ అమ్మాయి ఓపెన్ చేయగానే ఓపెన్ అవుతుంది.
అదే. హ్మ్. అవును. అదే.
అప్పుడు ఆ అమ్మాయికి అర్థమైంది, ఓకే ఫ్రీ బర్డ్ అంటే ఇదన్నమాట, అంటే తప్పు కాదు, కేజ్లో ఉంటేనే ఇది ఫ్రీ బర్డ్ కాబట్టి నువ్వు సేవ్ అయ్యావు, అసలు అది రాంగే కాదు, బూతే కాదు అది అన్నట్టుగా చెప్పడం, ఎందుకంటే చాలా బాగా చెప్పారు.
హ్మ్. అంత తప్పేం కాదు అని. హ్మ్. అంతే. అవునవును. హ్మ్.
శని ఆదివారాల్లో మాత్రం 50-50%, 100% nagarjuna గారు అడిగారు.
హ్మ్.
బట్ ఏంటంటే దీనిలో ఇంకా గట్టిగా అడగకుండా కొంచెం సాఫ్ట్గానే ఉన్నట్టుగా అనిపించింది.
హ్మ్.
ఫస్ట్ వీక్ కాబట్టి పోను పోను ఇంకా కొంచెం హార్ష్ అవుతుంది.
అంతే.
అలాగే వాళ్ళు ఏదైనా మిస్టేక్స్ కానీ అవి కానీ చేస్తే చాలా గట్టిగా వాళ్ళకి పడతాయి అనేది అర్థమైపోతుంది.
ఆ! హరిత హరీష్‌కైతే కనుక కొంచెం గట్టిగానే ఇచ్చారని చెప్పొచ్చు.
హరిత హరీష్, యా, హరిత హరీష్కి చాలా గట్టిగా ఇచ్చారు.
హ్మ్.
హరిత అనే పేరు తీసేస్తున్నాను, అది సంపాదించుకోను అంటే నాకు కావాలి అని అంటాడు.
అవును. హ్మ్.
అతనికి మరి అసలు ఎంత హెడ్ స్ట్రాంగ్ అనిపించిందంటే చూసే జనాలకి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఫ్యాన్స్ నీకు ఉండొచ్చు, లేకపోతే నువ్వు అలాగే ఉండొచ్చు. అక్కడ ఉన్నది కింగ్ నాగార్జున, ఆయనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు?
అదే. అవును.
అసలు గేమ్ అనేది పక్కన పెడితే ఎవరన్నా ఇట్లా వేసుకుని కూర్చున్నా కూడా నేను కింద మెసేజ్లు అవి చూసా.
హ్మ్. హ్మ్.
దాన్ని నాగార్జున గారు వస్తే ఇలా కూర్చున్నారు, శ్రీజ ఇలా కూర్చుంది, ప్రియా ఇలా కూర్చుంది, అసలు కనీస ఇది కూడా లేదు, రెస్పెక్ట్
ఆ! హ్మ్. అదే. అసలు సేవ్ అయిన వాళ్ళకి కూడా ఎవరికీ క్లాప్స్ గాని, ఒక అప్రిసియేషన్ గాని ఏమీ లేదు ఈ మనిషి నుండి.
లేదు. హరిత హరీష్లో ఆయనకే అంత ఫాలోయింగ్ ఉంది అని ఆయన అనుకుంటే నాగార్జున గారికి ఎంత ఫాలోయింగ్ ఉంటుంది?
హ్మ్. అదేగా. అవును.
ప్రతిదానికి 3 సార్లు అడ్డం చెప్పేస్తున్నాడు. పైగా ఆయన వీడియోస్ చూపెట్టాడు, నువ్వు ఇలా అన్నావు, వాళ్ళందరూ నేను ముగ్గురు ఆడవాళ్ళతోటి ఫైట్ చేస్తున్నాను అని అనుకోలేదని నువ్వు స్టేట్మెంట్ పాస్ చేసావంటే తప్పు.
హ్మ్. హ్మ్. అదే. అందరూ అపోజ్ చేసి ఒక్క రీతు ఒక్కటే ఎందుకు సపోర్ట్ చేసిందంటారు?
అది తప్పు చేసి కూడా తను నేను అలా అనలేదు అంటున్నాడు, వీడియో చూసి కూడా 3 సార్లు చూపెట్టినా కూడా.
హ్మ్. అవును.
ఇది హరిత హరీష్కి కంప్లీట్లీ మైనస్, నెగిటివ్ వెళ్ళిపోతుంది.
నెగెటివ్ అయిద్ది. హ్మ్.
ఇక్కడ రీతు చౌదరి, మీరు అడిగింది అదే కదా, రీతు చౌదరి తను అందరూ ఒక దారిలో వెళ్తుంటే నలుగురికి నచ్చింది నాకు అసలే నచ్చదురు అన్నట్టు, ఆ అమ్మాయి ఏదో చాలా మంచివాడు, అందరూ ఇతని మీద ఇది చేస్తున్నారు, లేకపోతే ఇది అనుకుని ఉండొచ్చు, లేకపోతే నేను ఒక్కదాన్ని ఇట్లా స్టాండ్ తీసుకుంటే చూసావా అమ్మాయికి ఎంత డేరు, ఎవ్వరు ఇది లేకపోయినా వెళ్ళి హరిత హరీష్ పక్కన అతనికి సపోర్ట్ చేస్తూ నిలబడిందని అనుకోవచ్చు అనే పాయింట్ మైండ్లో పెట్టుకుని నాకేం అనిపించలేదు అని అండి.
హ్మ్. <chuckles> అదేగా. అవును. అదే. ఆ! అవును. అది కూడా అనుకోవచ్చు. హ్మ్.
అది కంప్లీట్గా రాంగ్, రీతుకి మైనస్ అవుతుంది ఇది ఖచ్చితంగా.
అదే. అవును. అంతే.
నాకు తెలిసి హరిత హరీష్‌కి ఏందంటే సార్, కౌశల్ మంద సెకండ్ సీజన్‌లో మనం చూసే ఉంటాం. తన్ని అందరూ సెపరేట్ చేస్తే తను ఎలివేట్ అయ్యి, తను విన్నర్ దాకా తనకు ఒక ఆర్మీ ఫార్మ్ అయ్యి, జనాల్లో బాగా క్రేజ్ వచ్చి ఇది అయ్యాడు. సో, అలా ఫేమస్ అయ్యాడు. సో, తిను కూడా అలాగ నేను సెపరేట్ ఎంతసేపు తను చెప్పుకుంటున్నాడు గానీ, కాకపోతే ఈ బ్యాక్ పిచ్చింగ్ చేయటం, ఇలా చిన్న చిన్న తప్పులు అన్ని మిస్టేక్స్ చేయటం అంటే సంజనాని ఎలివేట్ చేయగలిగాడు కానీ తిను ఎలివేట్ అవ్వలేకపోయాడు. మనకు తెలుసు అది.
కరెక్ట్.
కానీ తనేమనుకుంటున్నాడు నాకు తెలుసు, తనేందంటే ఓ నేనే డిఫరెంట్, నన్నే అలా హైలైట్ చేయాలి, నేను డిఫరెంట్‌గా ఉంటాను అని మనకి నాగార్జున గారి దగ్గర కూడా ఆ పొగరే చూపిస్తున్నాడు అనిపిస్తుంది.
ఇప్పుడు ఏమైందంటే చెప్తాను నేనండి.
హ్మ్.
ఇప్పుడు ఆ నాగార్జున గారు ఆయనకి చెప్పడం మాత్రమే కాకుండా ఇది పోర్ట్రే ఇలా అవుతుంది అని చాలా క్లియర్గా హింట్స్ ఇచ్చేసారు. హింట్ ఏంటి, డైరెక్ట్గా చెప్పేసినట్టే, మీరు జనాల్లో ఇలా అవుతున్నారు అనేది.
అవునవును. నిన్న. అదే.
నాగార్జున గారు తిట్టారని మొహం మార్చుకోవాలా, కనీసం ఎవరన్నా సేవ్ అవుతున్నా కూడా కనీసం క్లాప్స్ కూడా కొట్టలా హరీష్.
ఆ! అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరూ నువ్వు అంత మంచి జెంటిల్మెన్ కదా, నువ్వు ఎవరన్నా సేవ్ అయితే నువ్వు క్లాప్స్ కొట్టాలి కదా, నువ్వు కంగ్రాచులేషన్ అప్రిషియేట్ చేయాలి కదా.
హ్మ్. అప్రిషియేట్ చేయాలి. హ్మ్.
అది చేయకపోగా ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని కూర్చున్నాడు కంప్లీట్గా, మొహం అంతా నల్లగా పెట్టుకుని ఇలా పెట్టుకుని కూర్చుని మిగతా వాళ్ళందరికీ ఇరిటేషన్ వచ్చేలాగా, నువ్వెందుకురా బాబు, నువ్వు వెళ్ళిపోవచ్చు, నువ్వేదో పెద్ద గొప్పగా ఇది చేస్తావు అని అనుకున్నారు నువ్వు అగ్ని పరీక్ష చేసినప్పుడు.
హ్మ్. అంతే. అవును. అదే. అవును. హ్మ్. ఆ!
ఏమంటే అగ్ని పరీక్ష ఏమన్నా ఐఏఎస్ఆ?
అదేగా.
కాదు కదా, అందులో ఇదయ్యాం మేము, అందులోనే గొప్పగా నేను సాధించాము, మేము అక్కడికి వచ్చాం హౌస్లో అని సెలబ్రిటీలను కూడా లెక్క చేయకుండా ఉంటే సెలబ్రిటీస్కి ఉండే ఫాలోయింగ్ సెలబ్రిటీస్కి ఉంటుంది.
అవును. హ్మ్.
ఏం ఆడకపోయినా సుమన్ శెట్టికి చూశారు కదా సెలెక్ట్ ఎంత ఉందో.
ఉంటుంది డెఫినెట్‌గా. హ్మ్. ఆ! అదే.
సో అలా ఉంటుందండి ఒక్కొక్కటి.
డెఫినెట్‌గా. నెక్స్ట్ ప్రియా, శ్రీజ గురించి.
ప్రియా శ్రీజ గేమ్ కొంచెం వాళ్ళు మార్చుకోకపోతే కష్టం అండి.
హ్మ్.
మాకు చాలా తెలుసు, మేము నవిలి మింగేసాం.
అవును.
బిగ్ బాస్ షో అంటే మేము అసలు కరకర నవిలేసి మాకు కెమెరాలు ఎక్కడ ఉంటుందో, ఎలా మాట్లాడితే ఎలా పోట్రేదో తెలుసు అనుకున్న, కానీ బురదలో కాలేసింది వాళ్ళే ఫస్ట్.
అదే.
ఈ అమ్మాయి వెళ్ళి థమ్సప్లు తాగేయడం, మళ్ళీ ఆ అమ్మాయి గుడ్డు తిన్నదని ఇది చేయటం. అందుకే అందరూ దొంగలు మీరు అందరూ, అమ్మాయి గుడ్డు తింటే నువ్వు థమ్సప్ తాగావు, పెద్ద తేడా ఏముంది అని.
హ్మ్. అంతే కదా! అవునవును.
ఇంకోటి హరిత హరీష్కి అండ్ ప్రియాకి వీళ్ళందరికీ చాలా క్లారిటీగా ఏం చెప్పాడంటే నాగార్జున మీకు ఎంత హెల్ప్ చేశాడు తెలుసా బాత్రూమ్ క్లీనింగ్లో అతను హరీష్ చేసిన హెల్ప్ అంటే అందరూ అరే ఏం హెల్ప్ చేశాడురా బాబు ఈయన, ఏం హెల్ప్ కూడా చేస్తాడా, అందరూ క్లాప్స్ కూడా కొట్టారు.
హ్మ్. అవును. క్లాప్స్ కూడా కొట్టారు గదా అందరూ.
తీరా చూస్తే వెళ్ళి దొంగతనం చేసిన థమ్సప్ ఇచ్చాడు.
అది చూపిచ్చారు.
దీనివల్ల ఏమైందంటే మొత్తం ఉన్న పరువు అంతా పోయింది.
పోయింది.
అందుకని మొహం మార్చుకున్నాడు.
అదే.
ఓహో నేను చాలా గొప్పగా పోర్ట్రే అవుతున్నాను అనుకున్న వ్యక్తి ఓ నేను ఇంత రాంగ్ వెళ్ళానని అర్థమైపోయింది.
హ్మ్. అవునవును. ఆ!
సో ఇక ఎలిమినేషన్స్ ఈరోజు, నామినేషన్స్.
ఆ! నెక్స్ట్ తనూజ, భరణి వీళ్ళ గురించయితే సార్?
తనుజ భరణి అయితే ఈరోజు ఓనర్ అయ్యాడు, హౌస్ ఓనర్ అయిపోయాడు.
హ్మ్. అవును.
నిన్న చెప్పిన దానిలో. కాకపోతే అతను కొంచెం ఫిజికల్ అవ్వడం అనేది ఇచ్చిన టాస్క్లో అదేం పెద్ద గొప్ప టాస్క్ అట్లా ఏం కాదు, బట్ ఏదో ఫిజికల్ అయిపోయి అమ్మాయిలు కదా అలా అయినా రీతు చౌదరి అఫ్ కోర్స్ స్పాంటేనియస్గా అంటే స్పోర్టివ్గా తీసుకుంది.
అంతే.
ప్రియా కానీ రీతు చౌదరి వాళ్ళందరూ స్పోర్టివ్గా తీసుకున్నారు. బట్ అది కరెక్ట్ కాదు, అంటే కొంచెం తగ్గించి ఉంటే బాగుంటుంది అమ్మాయిల విషయంలో.
అంతే. అదొక్కటి.
అమ్మాయిలు అబ్బాయిలని కాదు, గేమ్ విషయంలో అందరూ ఓకే, బట్ కొంచెం మెయింటైన్ చేస్తే బాగుండేది అనిపించింది జనాలకి.
అనిపిచ్చింది. అవును. రాము కూడా కొద్దిగా.
రాము కూడా.
సార్ అలానే ఇప్పుడొచ్చేసి మనకేందంటే శివాజీ గారు బజ్ అనేది జరుగుతుంది. సో, ఇది జనాల్ని ఎట్లాగా ఎంతవరకు ప్రభావితం చేస్తదంటారు?
నిన్నైతే నాకు శివాజీ గారిలో అదేం కనిపించలేదండి. షష్ఠివర్మని పదే పదే అడుగుతున్నాడు. యాక్చువల్గా మనకి తెలుసు షష్ఠివర్మ ఉన్నది 1 వీకే, అమ్మాయికి అసలు టాస్క్లు కానీ అది కానీ ఆడే అవకాశం కానీ ఇది కానీ రాలేదు పెద్దగా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వచ్చినా కూడా ఓటింగ్ ఎందుకో లేదు ఆ అమ్మాయికి.
ఆ!
మిగతా వాళ్ళ అందులో ఉన్న హౌస్లో ఉన్న వాళ్ళకన్నా ఆశాశని కన్నా చాలా బెటర్ నాకు తెలిసి, సుమన్ శెట్టి కన్నా కూడా బెటరే.
ఆ! అవును. అదే.
అయినా సరే తను వెళ్ళిపోయిందని అంటే ఆ అమ్మాయికి అర్థం కావట్లేదు. బట్ పదే పదే అడే అడుగుతున్నాడు, ఎందుకు వెళ్ళిపోయావు అంటావు, ఎందుకు అనుకున్నావు అంటావు, తప్పించుకుంటున్నావా, అక్కడక్కడ రివాల్వ్ అయింది.
హ్మ్. హ్మ్.
నాకు అంత బస్ కనిపించలేదు. మరి నెక్స్ట్ వీక్ ఏమన్నా
కానీ చాలా మంది శివాజీ గారి కోసమే బస్ చూసేవాళ్ళు కూడా ఉంటారు డెఫినెట్‌గా.
అందుకనే చాలా బాగుండాలి, కానీ అంత జోష్ కనిపించలేదు ఆ బజ్ లోపల.
హ్మ్. కమింగ్ ఎపిసోడ్స్‌లో తప్పకుండా ఉంటుంది.
కమింగ్ ఎపిసోడ్లో మేబీ కనిపించవచ్చేమో. సో ఈరోజు నామినేషన్స్ పాయింట్లోకి వస్తే తనుజ, ప్రియా, ఆశా శైని, అలాగే ఈ సుమన్ శెట్టి, వీళ్ళందరూ ఒక 7 నామినేట్ అయ్యారు.
అదే సార్. హ్మ్. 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 ఓకే.
హరిత హరీష్ కూడా దానిలో ఉన్నాడు. ఈ హరిత హరీష్ గారు మేబీ మరి ఆయనకి గట్టిగా నామినేషన్స్ వేస్తే కనుక నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోతే చాలామంది 50% ఆడియన్స్ మాత్రం ఇదవుతారు.
హ్మ్. ప్రెజెంట్. హ్మ్.
శ్రీజాకి ప్రియాకి కూడా గట్టిగా పడింది వాళ్ళకి.
అవును.
వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టు కరకర నమిలి తినేసి భోజనం లాగా చేస్తారు కదా బిగ్ బాస్ని.
హ్మ్. హ్మ్.
ఆయన ఇచ్చిన హింట్స్ తోటి ఓహో మనం కరెక్ట్గా పోర్ట్రే అవ్వట్లేదు, తనుజ హైలైట్ అయింది, వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ మొహాలు కూడా మాడిపోయాయి.
హ్మ్. అది. అవును.
సో ఈరోజు నామినేషన్స్ పాయింట్ చూసి రేపు ఏం జరుగుతుంది అనేది మాట్లాడదాం.
కొంచెం మారాలి. హ్మ్. తప్పకుండా సార్. Thank you.